రేపే bhudhavaram. Repu bhudhavaram రోజు ఒకే okka mandharam puvvutho elacheyyandi. లేదా మీ ఇంట్లో మందారం చెట్టు ఉన్నా ఈ పరిహారం చేయవచ్చు. మీ ఇంట్లో మందారం చెట్టు లేకపోయినా ఇతరుల ఇంట్లో మందారం చెట్టు ఉన్నా సరే ఈ పరిహారాన్ని చేస్తే గనక మీకు ఉండే ఆర్థిక కష్టాలు తొలగిపోయి మహాగణపతి యొక్క అనుగ్రహానికి పాత్రులు autharu. అయితే మందారం puvvutho అలానే మందారం చెట్టు దగ్గర ఏ పరిహారం చెయ్యాలి అనే విషయాన్ని పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మరి మందారం puvvutho ఏ పరిహారం చెయ్యాలి అంటే ముందుగా రేపు bhudhavaram రోజు మనం గణపతిని పూజించాలి. గణపతికి bhudhavaram అంటే చాలా ఇష్టం. bhudhavaram రోజు ఏ పరిహారాలు చేసినా ఖచ్చితంగా కోరికలు తీరుతాయి. తీరని కోరికలు సైతం తీరుతాయి. ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. మన ఇంట్లో డబ్బు అనేది నిలకడగా ఉంటుంది. బుధగ్రహం కూడా గ్రహాలలో ఒకటి. బుధగ్రహం యొక్క అనుగ్రహం ఉన్నా సరే కోరికలు తీరిపోతాయి. అంతేకాదు, మనలో చాలామందికి చాలా రకాల కోరికలు అనేవి ఉంటూ ఉంటాయి కదా. అలా మన కోరికలు అనేవి తీరక చాలా బాధపడుతూ ఉంటాం కదా. ముఖ్యంగా ఆడవాళ్ళకి అయితే బంగారం, నగలు, డబ్బు, అదేవిధంగా చీరలు కొనుక్కోవాలి, డబ్బు బాగా సంపాదించాలి, ఇక ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ఉండాలి అని కోరికలు ఉంటాయి. అదే మగవారికి కూడా మా ఇంట్లో పిల్లలని అలానే భార్యని బాగా చూసుకోవాలి, ఎప్పుడూ కూడా డబ్బు ఇతరులని చేయి చాచి అడగకుండా ఉండాలి, మాకు ఉండే సమస్యలు తొలగిపోవాలి, అప్పుల సమస్యలు తొలగిపోవాలి, అప్పు అనేది ఇక జీవితంలో ఉండకుండా ఉండాలి అని మనం ప్రతిరోజు పూజలు చేస్తూనే ఉంటాము. అయితే bhudhavaram రోజు మనం గణపతిని ఈ విధంగా పూజించడం వల్ల అలాంటి కోరికలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. bhudhavaram అంటే గణపతికి చాలా ఇష్టం. అయితే bhudhavaram రోజు గణపతిని ఎలా పూజించాలి అంటే గణపతికి జిల్లేడు పూలు అన్నా, గరిక అన్నా, మందారం పూలు అన్నా, ఎర్రని గన్నేరు పూలు అన్నా చాలా ఇష్టం. కాబట్టి bhudhavaram రోజు గణపతికి ఇష్టమైనటువంటి ఎర్రని గన్నేరు పూలు, అలానే గరిక, అదేవిధంగా మందారం పూలతో గణపతిని పూజించాలి. అలా పూజించాక గణపతికి ఇష్టమైనటువంటి మందారం పూలు, అలానే గులాబీ పూలు, అదే గన్నేరు పూలు, గరికను సమర్పించి, అలానే గణపతికి ఇష్టమైన జిల్లేడు పూలను కూడా సమర్పించి ఓం గం గణేశాయ నమః అంటూ 11 సార్లు జపించాలి. ఇలా అనడం వల్ల మన యొక్క సమస్య అనేది తీరడానికి చాలా మార్గాలు కనిపిస్తాయి. అంతేకాదు, గణపతి యొక్క ఆశీస్సులు మనపై ఉంటాయి. మన అందరికీ తెలిసినదే కదా, మన భారతీయ సంస్కృతి ప్రకారం ఏ పూజలో అయినా ఏ శుభకార్యంలోనైనా ముందుగా గణపతిని పూజించడం ఆనవాయితీ. గణపతిని పూజించకుండా ఏ పూజ, వ్రతము, శుభకార్యాలు జరపలేము. ఎందుకంటే ఇది పూర్వకాలం నుండి వస్తున్న ఆచారం. ఒకవేళ మనం ముందుగా గణపతిని పూజించకుండా పూజలు, వ్రతాలు, శుభకార్యాలు చేస్తే గనక వాటిల్లో ఖచ్చితంగా ఆటంకాలు కలుగుతాయి అని పండితులు, పురోహితులు వివరిస్తున్నారు. కాబట్టి మనం ఎప్పుడైనా గణపతిని ముందుగా పూజించాకే ఇతర కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. ఇక అంతటి ప్రత్యేక స్థానం ఉంది గణపతికి. కాబట్టి గణపతికి ఇష్టమైన పువ్వులను ప్రతి bhudhavaram రోజు పెట్టి పూజించినా సరే మన కోరికలు నెరవేరుతాయి. అలానే గణపతి జిల్లేడు యొక్క వేరులో అంటే 15 సంవత్సరాల పాటు పెరిగిన ఒక పెద్ద జిల్లేడు వృక్షం యొక్క వేరులో గణపతి యొక్క ప్రతిమ రూపుదిద్దుకుంటుంది అని పండితులు వివరిస్తున్నారు. ఆ వేరు చాలా శక్తివంతమైనటువంటిది అని, ఆ వేరుని అమావాస్య రోజు రాత్రి 12 గంటలకి తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఇక అలాంటి వారికి తిరుగు అనేది ఉండదు అని పండితులు వివరిస్తున్నారు. ఇక అదేవిధంగా అలా కాకపోయినా సరే జిల్లేడు చెట్టు యొక్క ఒక వేరుని తీసుకురావాలి. పెద్దగా ఉండే దొడ్డుగా ఉండే ఒక వేరుని అమావాస్య రోజు తెచ్చి దానితో మనం శ్వేతార్ధక గణపతి ప్రతిమను చెక్కించాలి. ఇక జిల్లేడు వేరుతో చెక్కిన గణపతినే శ్వేతార్ధక గణపతి అంటారు. ఇక అలానే జిల్లేడు వేరుతో ఆంజనేయ స్వామిని కూడా ప్రతిమ తయారు చేయించవచ్చు. ఆ ప్రతిమను శ్వేతార్ధక ఆంజనేయ స్వామి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇలా జిల్లేడు చెట్టు యొక్క వేరుతో చేసిన గణపతి కానీ ఆంజనేయ స్వామి కానీ చాలా పవర్ఫుల్ అని మనకు పండితులు వేద శాస్త్రాలు కూడా వివరిస్తున్నాయి. వాటిని కానీ మనం ఇంట్లో తెచ్చి పెట్టుకుంటే ఇక వాటికి నిత్యం పూజలు జరపటం కానీ, ఇలా మన యొక్క సమస్యలు ఉన్నప్పుడు వాటిని పూజించి మన సమస్యలు చెప్పుకోవడం కానీ చేస్తే ఖచ్చితంగా సమస్య నుండి విముక్తి పొందుతాము అని, ఇక ప్రపంచంలో మనకు తిరుగు అనేది ఉండదు అని పండితులు వివరిస్తున్నారు. ఎంతటి గ్రహ దోషాలు అయినా అదేవిధంగా ఎంతటి జాతక దోషాలు అయినా సరే వాటి నుండి కూడా బయటపడతాము అని పండితులు వివరిస్తున్నారు. ఇక జాతక దోషాలు, గ్రహ దోషాలు కూడా మనల్ని వీడి వెళ్ళిపోతాయి. ఇక మనకు గ్రహాలన్నీ కూడా అనుకూలిస్తాయి. ఇక అలానే గణపతిని రేపు మందారం పువ్వుతో పూజించాలి, గరికతో పూజించాలి. పసుపు దారాన్ని జంజిరంలా చేసి గణపతికి వెయ్యాలి. అలా చేశాక పసుపు దారాన్ని ఇంకొకటి తీసుకొని దానిని పూజించి ఆ దారాన్ని మీ యొక్క కుడి చేయికి కట్టుకోవాలి. ఇలా కట్టుకోవడం వల్ల ఆ దారం మీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. అదేవిధంగా రేపు bhudhavaram రోజు రాగి చెంబులో ఒక ఎర్రని పుష్పాన్ని అంటే మందారం పువ్వుని వేసి గణపతి పక్కన పెట్టాలి. ఆ తరువాత రేపు మందారం పువ్వుతో ఏ పరిహారం చేయాలి అంటే, అలానే మీ ఇంట్లో కానీ మందారం చెట్టు ఉంటే రేపు ఆ చెట్టుకి నీరుని పోయండి. మందారం చెట్టు ఇంటి ముందు నాటుకోవడం వల్ల ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించవు, చెడు గాలి కూడా రాదు. మందారం చెట్టు ఇంటి ముందు నాటితే ఎప్పటికైనా dhanavanthulu autharu. వారి ఇంటి చుట్టూ కూడా చాలా ప్రశాంతంగా స్వచ్ఛమైనటువంటి వాతావరణంతో పాటు చాలా మంచి శక్తి అంటే దైవశక్తి అనేది వారి ఇంటి చుట్టూ ప్రసరిస్తుంది అని పురోహితులు చెబుతున్నారు. ఇక మందారం పూల గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. ఏ దైవానికైనా ఎంతో ప్రీతికరం మందారం పూలు. మందారం పువ్వు ఏ దైవం అయినా సరే మెచ్చుతుంది అని మనకు వేదశాస్త్రాలు వివరిస్తున్నాయి. ముఖ్యంగా మందారం పువ్వు లక్ష్మీ గణపతులకి చాలా ఇష్టం. కాబట్టి మందారం పువ్వుతో రేపు ఈ పరిహారం చేస్తే మీ ఇంట్లో సంపదకి లోటు ఉండదు. మందారం చెట్టుకి రేపు ఖచ్చితంగా నీరుని పోసి 2 మందారం ఆకులను సేకరించండి, అంటే కొయ్యండి. అలా కోసిన 2 మందారం ఆకులని మెత్తగా పేస్టులాగా తయారు చేయండి. ఆ పేస్టులోనే కొద్దిగా పసుపుని కలపండి. అలా కలిపినటువంటి పసుపు అలానే మందారం ఆకుల గుజ్జుని అంటే పేస్టుని మీ ఇంట్లో గోడలపైన అక్కడక్కడ జీలకరించండి. ఇలా చేయడం వల్ల ఇంట్లోని చెడు శక్తులు తొలగిపోతాయి. మందారం పూలు, మందారం ఆకుల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. ముఖ్యంగా ఆడవాళ్ళ జుట్టుని పొడుగ్గా పెంచడానికి చాలా ఉపయోగపడతాయి. అంతేకాదు జుట్టులో ఉండే చుండ్రు అంటే హెయిర్ ఫాల్ అవ్వడం ఇలాంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక ఎన్నో రకాల ఆరోగ్య గుణాలతో పాటు ఎంతో మంచి ఆధ్యాత్మిక గుణాలని కూడా కలిగి ఉంది మందారం చెట్టు పూలు మరియు ఆకులు. కాబట్టి రేపు మందారం ఆకుతో ఇలా చేయండి. అలానే మరి మందారం పువ్వుతో ఏం చేయాలి అంటే ఒక గాజు బౌల్ కానీ లేదా ఒక గాజు పాత్ర కానీ లేదా గాజు గ్లాసు కానీ తీసుకోండి. అందులో పసుపుని వేయండి. అలానే అందులోనే నీళ్ళని కూడా పోయండి. ఇక ఆ పసుపు నీటిలో ఒక మందారం పువ్వుని వేసేసి ఆ నీటిని మీ తల చుట్టూరా 7 సార్లు తిప్పుకోండి. ఇలా తిప్పుకునే సమయంలో మీరు ఖచ్చితంగా తూర్పు వైపుకు ముఖం చేసి నిలబడి ఉండాలి. ఆ తర్వాత మీకు ఎడమవైపు 7 సార్లు, కుడివైపు 7 సార్లు మీరు తిప్పుకొని దృష్టిని తీసుకోవాలి. లేకపోతే మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వారితో అయినా సరే దృష్టిని తీయించుకోవాలి. ఆ తరువాత ఆ నీటిని తీసుకుని వెళ్ళి మీకు దగ్గరలో ఉండే వేప చెట్టు కానీ, ఊరి పొలిమేరల్లో కానీ లేదా పారే నీటిలో కానీ పొయ్యాలి.
ఇలా చేస్తే ఒక్క గంటలోనే మీ ఇంట్లోని ఒంట్లోని దరిద్రం తొలగిపోతుంది. ఎంతో శక్తివంతమైనటువంటి పరిహారం ఈ పరిహారం. ఈ పరిహారం రేపు bhudhavaram చేస్తే ఖచ్చితంగా మీ యొక్క సంపద పెరుగుతుంది. మీ ఒంట్లో ఉండే దరిద్రం, జాతక దోషాలు, గ్రహ దోషాలు తొలగిపోతాయి. మీరు సంపాదించడానికి అడ్డుపడే దుష్టశక్తుల ప్రభావం కూడా తగ్గిపోతుంది. అలానే మీ జీవితం ఒక ఆనందకరంగా మారిపోతుంది. సంపద ఎల్లవేళలా మీ వెంటే ఉంటుంది. సంతోషంగా ఆనందంగా జీవించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది ఈ యొక్క పరిహారం. మీ జీవితం అనేది కష్టాల నుండి బయటికి వస్తుంది. మీ జీవితంలో ఆనందకరమైనటువంటి రోజులు కూడా వస్తాయి. ఈ విధంగా రేపు bhudhavaram రోజు చేస్తే గణపతి లక్ష్మీదేవిల అనుగ్రహంతో జాతక దోషాలు, గ్రహ దోషాలు, శని బాధలు, దుష్టశక్తి ప్రభావాలు అన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి, కుబేరస్వామి, గణపతి యొక్క అనుగ్రహంతో మీ ఇంట్లో అన్నీ కూడా విజయాలు, శుభకార్యాలు తీరని కోరికలు కూడా తీరిపోవడం, వెనుకబడిపోయిన పనులు ముందుకు రావడం, ఇక జీవితంలో సంపాదించే మార్గాలు ఎన్నో తెరుచుకోవటం, ఈ విధంగా మీ జీవితం అనేది చాలా ఆనందంగా ఐశ్వర్యంతో గడిచిపోతూ ఉంటుంది. ఇక అలానే రేపు bhudhavaram రోజు ఇంటి యొక్క సింహద్వారంపై కూడా మీరు రేపు కొద్దిగా పచ్చకర్పూరం, ఒక మందారం పువ్వు, పసుపు నీళ్లు కలిపి ఆ నీటిని ఇంటి యొక్క సింహద్వారం పైభాగంలో సింహద్వారం యొక్క గడప పైన చల్లిన ఇంట్లోకి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క దైవశక్తి ఇంట్లోకి వస్తుంది. ఇలా చేస్తే కష్టాలన్నీ తొలగిపోయి డబ్బు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. తెలుసుకున్నారు కదా రేపు bhudhavaram రోజు మందారం పువ్వుతో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.